హలో అందరికీ, welcome to ASR ZILLA FM. అతని పేరు శివాజీ. అల్లూరి జిల్లా పాడేరు మండలం గుత్తులపుట్టు సంతబయలు గ్రామం. చిన్నప్పటి నుంచి మెగా ఫ్యామిలీకు వీరాభిమాని, మెగాస్టార్ చిరంజీవికు వీరాభిమాని, అలాగే పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. అంతా సరే, ఇందులో ఏముందనుకుంటున్నారా? చెప్తా. మొన్నటికి మొన్న పాడేరు శ్రీకృష్ణపురం పబ్లిక్ ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్ వచ్చిన విద్యార్థినికి పదివేల రూపాయలు బహుమతిగా అందించారు. గిరిజన పిల్లలు బాగా చదువుకోవాలని, పిల్లలకు ఎప్పుడు చదువు విషయంలో సహకరిస్తారని అంటున్నారు. నిన్న చట్రపల్లి ఘటనలో చనిపోయిన వారి కుటుంబానికి మూడు వేల రూపాయలు అందించారు. ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఇకపై చేస్తాను అంటున్నారు. అలాగని అతను ఏమీ ధనవంతుడు కాదు, మామూలు వ్యక్తే. ప్రస్తుతం మెగాభిమానంతో జనసేన కార్యకర్తగా ఉన్నారు. ముందు ముందు అనేక సేవా కార్యక్రమాలు చేస్తానని, చిరంజీవి, పవన్ కళ్యాణ్ నాకు ఆదర్శమని అంటున్నారు శివాజీ.
హాస్పిటల్ ఖర్చు మరి ఎక్కువ కాకుండా ఏదో కొంత ప్రతి ఒక్క కార్యకర్త కూడా చెయ్యరు. ఒక్క మా జనసేన పార్టీ వాళ్ళు మాత్రమే మీకు ఇక్కడే అని కాదు, ఎక్కడ నష్టం జరిగినా ప్రతి ఊర్లోకి వెళ్ళి వాడికి, నేను పేదవాడిని, ప్రతి ఒక్క మా జన సైనికులు అందరూ కూడా పేదవాళ్ళే, కానీ వాళ్ళకి తోచిన సహాయం చేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆశయాలకు నిలబెట్టడానికి కోసము మా జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా ఏ ఊర్లో ఏ నష్టం జరిగినా, ఏ పేదవాడికి అన్యాయం జరిగినా, ఒక పెన్షన్ రాకపోయినా, ఒక వికలాంగులు ఉన్న ప్రతి ఒక్క సైనికుడు కూడా అంతో ఇంతో సాయం చేస్తూనే ఉంటారు. మీరు ఏ ఏ పార్టీ వాళ్ళు కూడా ఇలాంటిది మీరు చూసే ఉంటారు. ప్రభుత్వమే అంతో ఇంతో చేయాలి తప్ప మామూలు కార్యకర్తలు చేస్తారా? ఎవ్వరు చేయరు. మేము పేదవారైనా సరే కానీ మా మనసు అలాంటిది అనమాట. పవన్ కళ్యాణ్ మనసు ఎలాంటిదో మా మనసు అలాంటిది. మా ప్రజలు కష్ట న్యాయం జరుగుతుంది.